Kurnool famous Krishnanagar chicken pakodi. నేను గతంలో ఎక్కడ చూడండి ఏంటంటే ఇందులో వాటర్ మిలాన్ సీడ్స్ వేస్తారనమాట. ముక్క కొరుకుతుంటే చాలా కరకరలాడుతూ క్రిస్పీ ఉంది. కర్నూలు వస్తే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన ఐటము ఈ కృష్ణానగర్లో ఉన్నటువంటి ఈ ముబారక్ చికెన్ పకోడి. హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను రాయలసీమ జిల్లాల్లో ఒకటైన కర్నూలులో ఉన్నాను. కర్నూలు నగరంలో కృష్ణానగర్ అనే ఏరియాలో ఉన్నాను. ఈ కృష్ణానగర్ ఏరియాలో చికెన్ పకోడీ ఒకటి చాలా బాగా ఫేమస్ అనమాట. మనకి రెగ్యులర్గా దొరికే చికెన్ పకోడీకి ఇక్కడ దొరికే చికెన్ పకోడీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇందులో మళ్ళీ స్పెషల్గా పుచ్చకాయ గింజల్ని వేసి మరీ కూడా ఈ చికెన్ పకోడీని అయితే తయారు చేస్తారట. ఏంటి ఆ చికెన్ పకోడీ స్టైల్, అలాగే ఆ చికెన్ పకోడీ కథ ఏంటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం రండి.
నా పేరు అన్వర్ బాషా అండి.
ఆ,
ఇది ముబారక్ చికెన్ సెంటర్ అని మా డాడీ ఓపెన్ చేసినారు. షేక్ మియా మా ఫాదర్ పేరు, షేక్ మియా.
మీ ఫాదర్ పేరండి? ఎప్పుడు స్టార్ట్ చేశారండి? ఎంతకాలం క్రితం?
ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
Twenty eight. ఏంటండి మీ దగ్గర ఎందుకు ఇంత చికెన్ పకోడీ బాగా ఫేమస్ అంటే ఏం చెప్తారు?
మేము క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తామండి.
ఉమ్,
ఆయిల్, గోడంబి విత్తనాలు అందులోకనే మేము కూడా ఏమంటే క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తాము.
ఉమ్,
అది మా కాడ ప్రత్యేక
ఉమ్, ఉమ్. అంటే మిగతా చోట్ల ఉండే చికెన్ పకోడీకి మీ దగ్గరికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే అందులో ఏంటి వాటర్ మిలన్ సీడ్స్ అండి ఏదో వేస్తారు.
టేస్ట్ కోసం.
ఆ, ఎట్లా ప్రిపేర్ ప్రిపరేషన్ ఎట్లా ఉంటుందండి మీది ప్రిపరేషన్?
మేము ఉదయం ఏడు గంటల నుంచి వస్తాయి కోళ్ళు వస్తాయి.
ఉమ్,
అవి కటింగ్ టెన్ నుంచి టూ వరకు అవుతుంది.
ఉమ్,
అది త్రీకి మళ్ళీ కడిగి దానికి నీట్ చేసి మళ్ళీ నానబెట్టి చేసే సాయంత్రం అవుతుంది. సాయంత్రం నుంచి స్టార్ట్ చేస్తాం.
ఉమ్. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుందండి?
సిక్స్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు.
ఓకే అండి, ఓకే. ఉమ్. ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి మీ చికెన్ పకోడీ కోసం?
మా కాడ చాలా ప్రదేశాల నుంచి వస్తారు.
ఉమ్,
చాలా చోట్ల కర్నూలులో ఎక్కడి నుంచి అయినా వస్తారు మా కాడికి.
ఆ,
మెయిన్ క్వాలిటీ మేలు. ఆయిల్ ఫోర్ డేస్ ఒకసారి మారుస్తాం.
ఉమ్, ఉమ్.
కలర్ తక్కువ ఇస్తాం.
అది మా కాడ అంతే క్వాలిటీ
పిల్లలు బాగా తింటారు మా దగ్గర, చిన్నపిల్లలు మా వాళ్ళ కోసం క్వాలిటీ.
వాళ్ళ కోసం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము.
అంటే మీ దగ్గర పొడి బాగా ఎక్కువగా ఇష్టంగా తింటుంటారంట, ఏంటంటే ఆ పొడి స్టోరీ ఏంటి అసలు? పొడి
అది మా డాడీ ఉన్నప్పటి నుంచి స్పెషల్ మా కాడ అది. అట్నే వాళ్ళ దయ మాకు అంతే, వాళ్ళ కాడ నుంచే నేర్చుకునేది మేము.
ఎక్కడండి అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది?
ఇది కర్నూలు అబ్బాస్ నగర్లో వస్తుంది, కృష్ణానగర్ మెయిన్ లైన్లో వస్తుంది, అబ్బాస్ నగర్లో.
అబ్బాస్. ఎంతండి రేట్స్ ఎలాగా?
Rates hundred grams fifty rupees, పావు kilo one thirty, half kilo two fifty, kilo five hundred. చాలా చోట్ల నుంచి వస్తారు మా కాడికి. ఆల్రెడీ జాబ్లోకి పోయిన వాళ్ళు హైదరాబాద్ నుంచి కూడా వస్తారు. పోయిన వాళ్ళు లీవ్లో ఉన్నప్పుడు బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా గ్యారెంటీ వస్తారు. మేము ఫైవ్ కిలో టెన్ కిలో ఏమేమంటే పెళ్ళిళ్ళకి ఇవ్వం మేము. ఇక్కడ కస్టమర్లు బాధపడతారు కదా షాప్ బంద్ ఉంటే, అందుకే పోనీ కాదు మాకు.
ప్రతిరోజు ఉంటుందండి, సెలవు ఏమైనా ఉంటుందా?
సెలవు ఫిఫ్టీన్ డేస్ ఒకసారి అంతే, ఏం లేదు ఏం లేదు.
అంటే ఆదివారం సెలవు అట్లా ఏం లేదు.
సార్, కృష్ణానగర్లో కర్నూలులో అబ్బాస్ నగర్ ఇది. ముబారక్ చికెన్ పకోడా చాలా సూపర్గా ఉంటుంది. మా చిన్న పిల్లలు కూడా ఈ పకోడా తినంది మాత్రం పండుకోరు. Very very super sir. ఇంతకంటే ఏం చెప్పలేము. వచ్చిన వాళ్ళంతా, కర్నూలుకి వచ్చిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి తినిపోవాల్సిందే. ఆర్డర్లపై కూడా వాళ్ళు చేసిస్తారు. నేను చాలాసార్లు తీసుకున్నాను, పది కిలోలు ఇరవై కిలోల వరకు తీసుకున్నాను. ఇప్పుడు నా మనవాళ్ళు కూడా చికెన్ పకోడా కావాలంటే వచ్చినాము.
Bro Kurnool chicken pakodi Krishnanagar Bengaluru అది బేకరీ ఆపోజిట్లో ఉంటుంది. Mubarak chicken pakodi super bro, near Birla gate, super ఉంటుంది. గత పదేళ్ల నుంచి కర్నూలులో ఉంటున్నాం మేము. మామూలుగా ఉండదు టేస్ట్, ఆయిల్ తక్కువ ఉంటుంది. సూపర్ గోడంబి వేసింటారు బ్రో అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కర్నూలు జిల్లాలోనే the best chicken pakodi bro. ఓ రండి, టేస్ట్ చేయండి, సూపర్ ఉంటుంది. మందులోకి అయితే ఇంకా సూపర్ అసలు. ఇంకా బట్టలు కూడా తీసుకుంటాం అటనే మందులో సూపర్ బ్రో. బట్టలు చింపుకోవాలి ఇక్కడ చికెన్ పకోడి తింటే. Mubarak chicken chicken pakodi. Aadhan food and travel subscribe, గంట కొట్టండి బ్రో, లైక్ కొట్టండి, సూపర్ ఉంటుంది అసలు, మామూలుగా ఉండదు.
హాయ్ బ్రో, ఇది కర్నూలు డిస్టిక్లోని కర్నూలు కృష్ణ కర్నూలులోని కృష్ణానగర్లో ముబారక్ అనే చికెన్ పకోడా సెంటర్ అనమాట. ఇందులో స్పెషల్ బాగా వచ్చేసి పుచ్చకాయ గింజలు ప్లస్ గోడెంబి వేస్తారు. ఇక్కడ చాలామంది ఒక రోజుకి వచ్చి చాలామంది వచ్చి తిని వెళ్తుంటారు. చాలా బాగుంటుంది, టేస్టీగా, ఆయిల్ తక్కువ ఉంటుంది. ఇంకొకటి ప్లస్ వీళ్ళు మంచిగా ఫుడ్ బాగా సర్వ్ చేస్తారనమాట.
చాలా టేస్టీగా ఉంటుంది. ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్కి హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎక్కడైనా దగ్గరలో ఉంటే ట్రై చేయొచ్చు. బాగా స్పైసీగా ఉంటుంది, మీకు నచ్చిన విధంగా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.
Very delicious with oil less, చాలా టేస్టీగా ఉందండి. అందులో కొన్ని ఏం గింజలు అవి, పుచ్చకాయ గింజలు, చాలా
గింజలు, పుచ్చకాయ గింజలు,
పత్తి గింజలు కాదురా.
టేస్ట్. పత్తి గింజలు కాదే, పుచ్చకాయ గింజలు చాలా టేస్టీగా ఉన్నాయి.
పుచ్చకాయ గింజలు.
ఎవరన్నా సరే రాయలసీమ వచ్చి టేస్ట్ చేయాల్సిందే, సూపర్.
అసలు రాయలసీమలో ఒక రాయలసీమ చికెన్ అంటే, రాయలసీమ చికెన్ పకోడీ అంటే ఇక్కడే, ఇక్కడ టేస్ట్
ఇలా ఉంటుంది.
ముబారక్ అదా మనిషి.
చూసాడంటే ఇక్కడ
ఒక్కసారి పేరు ముబారక్ చికెన్ పకోడా అంటే ఫేమస్.
రాయలసీమలో స్పైస్ అంటే ఫేమస్ కాబట్టి, సీమ అంటేనే స్పైసెస్.
అల్లం బెల్లం చికెన్ పకోడా సూపర్ అంతే. ఇంకా
ఆ రాయలసీమలో ఇక స్పైసెస్ చికెన్ పకోడా నెంబర్ వన్. ఈ కృష్ణానగర్లో కాదు, ఈ రాయలసీమలో, ఈ ఒక్క కర్నూలులో, కర్నూలు జిల్లాలో ఫేమస్ ఇది.
ఈ హోల్ కర్నూలు జిల్లాలో ఫేమస్ అండి.
ప్రతి ఒక్కరు టేస్ట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట, ఈ మంచి bell గంట కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Aadhan food blogger బెల్లగొండ ఖచ్చితంగా tick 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 tick.
ఈ మనిషిది, ఈ మనిషి బెల్లగంట కొట్టండి.
Kurnool Mubarak chicken centre quality quantity సరిగ్గా మెయింటైన్ చేస్తారు. Perfect taste, perfect quantity maintain చేస్తారు. అన్న వాళ్ళు కానీ సప్లై కానీ చాలా మర్యాదపూర్వకంగా ఉంటుంది. చాలా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి వీళ్ళు బిజినెస్ చేసుకుంటారు. ఎవరైనా కర్నూలు వచ్చిన వాళ్ళు ఎంపనే ఈ టేస్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము. Aadhan Aadhan food and ట్రావెల్కి సప్లై చేసుకోండి.
ఇక్కడ దొరికినట్ట చికెన్ పకోడా ఎక్కడ దొరకదు.
ఎక్కడ దొరకదంట.
ఇటువంటి టేస్ట్ ఈ కర్నూలులో ఎక్కడ దొరకదు. అందుకోసం అని చెప్పి ఎప్పుడు ఇదే చికెన్ పకోడా, షమీరా చికెన్ పకోడా అంటే ఫుల్ ఫేమస్.
ఓకే అండి, ఓకే.
యాక్చువల్గా మేము టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా చికెన్ పకోడా తీసుకుంటా ఉన్నాము.
టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి
టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తీసుకుంటా ఉన్నాము.
Twenty years
ట్వంటీ ఇయర్స్ అనుకోండి. మా బ్రదర్ కూడా తీసుకుంటా ఉన్నాము. మా బ్రదర్ మేము అందరం కూడా
కాకపోతే కొంచెం క్వాలిటీ తగ్గింది. కొంచెం పాత కస్టమర్స్కి కొంచెం వీళ్ళు ప్రిఫరెన్స్ చేయకున్నారు.
క్వాంటిటీ కొంచెం తగ్గింది. ఏమంటే బట్ వీళ్ళు ఏంటంటే సోర్స్ ఎక్కువైంది కదా, టేస్ట్
What ever టేస్ట్ బాగుంది,
టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ అయితే ఎప్పటికైనా టేస్ట్ ఉంటుంది.
బాగుంది. కొంచెం పాత కస్టమర్స్ కొంచెం క్వాలిటీ ఇచ్చి మీరు చేయగలిగితే బాగుంటుంది.
టేస్ట్ అయితే పర్ఫెక్ట్ టేస్టే. బట్ క్వాంటిటీ ఎందుకు తగ్గిందంటే టేస్ట్ ఎక్కువ అయ్యేసరికి జనాలు ఎక్కువ అయ్యేసరికి కొంచెం తగ్గుతుంది కదా, క్వాంటిటీ కొంచెం తగ్గుతుంది.
క్వాంటిటీ తగ్గిందంటారా? Okay. Kurnool famous Krishnanagar chicken pakodi, దీని గురించి నాకైతే చాలామంది సజెస్ట్ చేశారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు, కర్నూలు వచ్చినప్పుడు కర్నూలులో ఏమేమి ఫుడ్ షూట్స్ చేయొచ్చు అనుకున్నప్పుడు రీసెర్చ్ చేస్తుంటే చాలా ఎక్కువ సార్లు యూట్యూబ్లో కానీ వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ ఎక్కువగా కనిపించింది ఈ కర్నూలు కృష్ణానగర్లో ముబారక్ చికెన్ పకోడీ అనమాట. ఇదే కాదు, ఇక్కడికి వచ్చిన ముందు కొంతమంది ఫ్రెండ్స్కో లేకపోతే ఇక్కడ తెలిసిన వాళ్ళకో మెసేజ్ పెడితే the top most దాంట్లో పెట్టిన పేరు ఈ కృష్ణానగర్ ముబారక్ చికెన్ పకోడీని కూడా గట్టిగా సజెస్ట్ చేశారనమాట. సరే, ఇక్కడికి రావడం జరిగింది. కృష్ణానగర్ ఏరియా మనకి మెయిన్ హైవే ఉంటుంది కదా, హైదరాబాద్ కర్నూలు అలాగే బెంగళూరు, హైదరాబాద్ బెంగళూరు హైవే పక్కనే కొంచెం దగ్గరలోనే ఈ కృష్ణానగర్ ఏరియా అనేది ఉంటుంది. ఈ కృష్ణానగర్ ఏరియా కూడా చాలా బిజీగా ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైమ్స్ వస్తే మాత్రం ఇంకా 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 బిజీగానే ఉంటుంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఈ కృష్ణానగర్లోకి ఎంటర్ అయిన తర్వాత బెంగళూరు బేకరీ ఉంటుంది, డాల్ఫిన్ బెంగళూరు బేకరీ అని. దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఒక స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్లోకి ఎంటర్ అయిన వెంటనే ఈ ముబారక్ చికెన్ పకోడీ సెంటర్ ఉంటుంది అనమాట. అక్కడైతే చికెన్ సెంటర్ అని ఉంటుంది, బట్ చికెన్ అమ్ముతారేమో అని అనుకుంటాం. గతంలో ఏమో అమ్మేవారేమో బహుశా, కానీ ఇప్పుడైతే అక్కడ చికెన్ ఎలాంటిది అమ్మట్లేదు. అక్కడ పెద్ద పెద్ద దొంగలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఎందుకు అంటే ఉదయం నుంచి కూడా ఇక్కడ ఈ చికెన్ పకోడీని ప్రిపేర్ చేసుకోవడానికి మొత్తం అంతా కూడా సరంజామా అంతా సిద్ధం చేసుకుని ఆ మసాలాలు ఇవన్నీ కూడా కలుపుకుని వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఆ సెటప్ అంతా ఉందన్నమాట. అంటే చికెన్ కట్ చేసుకోవడానికి, చికెన్ కట్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఇందులో ఇక్కడ ఈ కృష్ణానగర్ చికెన్ పకోడీలో ఎక్కడ నేను గతంలో ఎక్కడ చూడండి ఏంటంటే ఇందులో వాటర్ మిలాన్ సీడ్స్ వేస్తారనమాట. అంటే పకోడీ అంటే చికెన్లో అయితే మిక్స్ చేయరు, కానీ బయట ఏదైతే మసాలా ఉంటుందో ఆ మసాలాలో మిక్స్ చేస్తారు ఈ వాటర్ మిలాన్ సీడ్స్. అంటే కంటికి కూడా పెద్దగా కనిపించవు నాకు తెలిసి ఈ వాటర్ మిలాన్ సీడ్ ఇది. దీన్ని మళ్ళీ స్పెషల్గా తీసి దీన్ని ఇట్లా పెడతారు. దాంతోపాటు మన భాషలో చెప్పాలంటే జీడిపప్పు, వీళ్ళ భాషలో అయితే గొడంబి అని పిలుస్తుంటారు ఇక్కడ. ఈ గొడంబి అలాగే ఈ పుచ్చకాయలో ఉండే ఆ గింజల్ని మిక్స్ చేసి ఆ మసాలాలో ఈ స్పెషల్ చికెన్ పకోడీని అయితే తయారు చేస్తారు. ఈ చికెన్ పకోడీ అయితే సాయంత్రం ఆరు ఆరున్నర నుంచి అవైలబుల్గా ఉంటుంది. నైట్ పదకొండు గంటల వరకు కూడా అవైలబుల్గా ఉంటుంది. ఉదయం నుంచి అయితే మాత్రం ఇక్కడ ఏమీ ఉండదు. ఇక్కడికి జనం ఎట్లా వస్తారంటే ఆరు ఆరున్నర అవ్వకముందే ఏదైనా సినిమా బుకింగ్ కౌంటర్ ముందు ఎట్లా జనాలు వెయిట్ చేస్తారో ఈ చికెన్ పకోడీ సెంటర్ దగ్గర కూడా అలాగే వెయిట్ చేస్తారు. నిజానికి వాళ్ళ కౌంటర్ కూడా అట్లానే ఉంటుందన్నమాట. మొత్తం గ్రిల్తో దాన్ని మొత్తం మూసేశారు. అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్, అంటే టికెట్ కౌంటర్ ఎలా ఉంటుందో మన టికెట్లు తీసుకోవాల్సి ఉంటే ఎలా తీసుకోవాలో అలాగే ఇక్కడ చికెన్ పకోడీ కూడా తీసుకోవాలన్నమాట. చాలా క్రిస్పీ లుక్తో అయితే ఈ చికెన్ పకోడీ లుక్ అయితే ఉంది. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ పకోడీ తీసుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ రూపీసు. దీంట్లోకి అయితే కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఇట్లా కట్ చేసి ఇవి సర్వ్ చేస్తున్నారు. దాంతోపాటు ఒక నిమ్మకాయ ముక్క సర్వ్ చేస్తున్నారు. అది కాకుండా ఒక ఒక టైప్ కారం పొడి అయితే వీళ్ళు దీని మీద చల్లుతున్నారు. అందుకే ఇంత లుక్ కూడా మంచి రెడ్డిష్గా క్రిస్పీ క్రిస్పీ లుక్ అయితే కనిపిస్తుంది. దీని మీద ఒక కారపొడి చల్లుతున్నారు అనమాట. టేస్ట్ అయితే చేద్దాం ఎలా ఉందనేది. చూస్తుంటే మాత్రం చాలా టెంప్టింగ్ అయితే ఉంది.
ముక్క కొరుకుతుంటే చాలా కరకరలాడుతూ క్రిస్పీ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. దాని మీద కారపొడి చల్లారని చెప్పాను కదా, అది కారం కారంగా తగులుతుంది. బట్ మెయిన్ చికెన్ పకోడీ అయితే అసలు కారం లేదు, చాలా కమ్మగా ఉంది, చాలా మెత్తగా ఉంది. సౌండ్ అర్థం అవుతుందేమో, చాలా చాలా క్రిస్పీ ఉంది. నాకు ఇంకా ఈ పుచ్చకాయ గింజలు అయితే తగలలేదు, దీంట్లో ఉన్నాయి. ఈ పుచ్చకాయ గింజలతో ఈ చికెన్ పకోడీ అయితే టేస్ట్ చేద్దాం. ఎప్పుడు పుచ్చకాయ తింటూ తింటూ ఈ గింజలు అయితే ఊసేస్తూ ఉంటాం, కానీ ఈ గింజలు ఎలా కూడా యూజ్ చేయొచ్చు, ఇందులో వేస్తే ఇంత టేస్టీగా ఉంటుందనే విషయం మాత్రం ఇక్కడికి వచ్చేకనే తెలిసింది. ఎందుకంటే ఆ గింజలు వేయడం వల్ల ఏంటి అంటే మామూలుగానే క్రిస్పీగా ఉండే ఈ చికెన్ పకోడీకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది అనమాట. అంటే బోన్లెస్ అని సపరేట్గా లేదు, కానీ ఆ బోన్ చికెన్ పకోడీ తిన్నా కొరికితే ఈజీగానే నవలు పడుతుంది. ఈ చికెన్ పకోడీలో చక్కగా నిమ్మకాయ పిండాం. అప్పటి వరకు క్రిస్పీగా స్పైసీగా ఉన్న చికెన్ పకోడీ ఆ నిమ్మకాయ పిండగానే ఆ పులుపు యాడ్ అయిందండి. ఆహా! కర్నూలు కృష్ణానగర్లో ఈ చికెన్ పకోడీకి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనమాట ఇక్కడ. ఎందుకంటే ప్రస్తుతం అన్వర్ పాషా గారు దీన్ని రన్ చేస్తున్నారు. బట్ వాళ్ళ నాన్నగారు మియా గారు అని ఉండేవారు, షేక్ మియా గారు, ఆయన స్టార్ట్ చేశారట. అప్పటి నుంచి కూడా ఈ కృష్ణానగర్ ఏరియాలో ఈ చికెన్ పకోడీకి చాలా క్రేజ్ ఉంది, చాలా డిమాండ్ ఉంది. కర్నూలు నాలుగు వైపుల నుంచి కూడా చాలామంది సాయంకాలం అయితే చాలు ఈ చికెన్ పకోడీ తినడానికి ఈ ముబారక్ చికెన్ పకోడీ సెంటర్ దగ్గర క్యూ కడతారనమాట. వాళ్ళే కాదు, హైవే మీద ప్రయాణం చేసే వాళ్ళు, అంటే ఈ చికెన్ పకోడీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇటు బెంగళూరు హైదరాబాద్ హైవే మీద ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ కర్నూలులో జస్ట్ హైవే నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ లోపలికి వస్తే ఈ టేస్టీ టేస్టీ చికెన్ పకోడీని తినొచ్చని దీని గురించి తెలిసిన వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు కూడా ఇక్కడి నుంచి చాలామంది వాళ్ళ బంధువులు, స్నేహితులు కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటారట. ఇదే చికెన్ పకోడీని ఇక్కడ లోకల్ రాజకీయ నేతలు ఎవరో వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంటే అక్కడికి కూడా పంపిస్తారట. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా ఈ చికెన్ పకోడీకి చాలా ఫేవరెట్ అట. సో ఇక్కడి నుంచి అంతంత దూరం కూడా ఈ టేస్ట్ అయితే దో ప్రయాణిస్తుందంటే కారణం దీని రుచి అని చెప్పొచ్చు. చాలా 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 బాగుంది నిజంగా.
చాలామంది ఇక్కడ చికెన్ పకోడీని ఎంత బాగా ఇష్టపడతారో, ఈ చివరిలో ఈ పొడి కింద ఉంది కదా, ఈ పొడిని కూడా చాలా బాగా నచ్చ ఇష్టపడతారు. అక్కడ పార్సిల్ చేసేటప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అన్న కొంచెం పొడి ఎక్కువ వేసి కట్టవా, పొడి ఎక్కువ వేసి కట్టవా అంటున్నారు. సో నేను కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు చికెన్ పీసులు అయితే దండిగా వేశారు, బట్ పొడి కొంచెం వేస్తే అన్న కొంచెం పొడి ఎక్కువ వేయవా అని అడిగాను, వాళ్ళు నాకు కూడా కొంచెం పొడి ఎక్కువ వేశారు. కర్నూలు వస్తే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన ఐటము ఈ కృష్ణానగర్లో ఉన్నటువంటి ఈ ముబారక్ చికెన్ పకోడి. దీని ప్రైస్ వచ్చి కేజీ అయితే ఐదు వందలు, అర కేజీ అయితే రెండు వందల యాభై, అలా మన యాభై గ్రాముల నుంచి కేజీ వరకు, ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అయితే అది, బట్ రీజనబుల్ ప్రైసు. చక్కగా మంచి గుడంబి అంటే జీడిపప్పు చిన్న చిన్న ముక్కలు వేస్తున్నారు. అవన్నీ మంచి క్వాలిటీ చికెన్ని చక్కగా చికెన్ పకోడీలా తయారు చేసి అందిస్తున్నారు ఈ కర్నూలు కృష్ణానగర్లో ముబారక్ చికెన్ పకోడీ వాళ్ళు. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ఖచ్చితంగా ఎవరైనా కర్నూలు వస్తే మాత్రం ఒక్కసారైనా, అంటే దూర ప్రాంతాల వాళ్ళు అయితే కర్నూలులో అయితే మాత్రం కొన్ని వందల వేల సార్లు ఇక్కడ టేస్ట్ చేసి ఉంటారు, ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంది కాబట్టి. కానీ చాలా మంచి టేస్ట్. ఎవరైనా దూరం నుంచి వస్తే మాత్రం, ఎప్పుడైనా కర్నూలు వస్తే మాత్రం ఈవినింగ్ టైంలో కర్నూలులో ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఈ కర్నూలు కృష్ణానగర్ ముబారక్ చికెన్ పకోడీ అదిరిపోయింది అంతే. ఇది కర్నూలు కృష్ణానగర్లో ఉన్నటువంటి ముబారక్ చికెన్ పకోడీ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food అండ్ Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.